మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాం. ప్రతిరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశము మీతో పంచుకోవటము చాలా ఆశీర్వాదకరము. అదే విధముగా ఈ వాగ్దాన సందేశం వినుట ద్వారా ప్రతిరోజు మీరు ఆత్మీయ జీవితంలో బలపరచబడుచున్నారని నమ్ముచున్నాము. ఈరోజు అమూల్యమైన దేవుని యొక్క వాగ్దానం చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము పన్నెండవ వచనం చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము పన్నెండవ వచనంలో ఈ విధముగా రాయబడి ఉన్నది: నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థనయందు పట్టుదల కలిగి యుండుడి. ఈ చదవబడిన వాగ్దాన సందేశంలో ఈ యొక్క వాగ్దానము మూడు కీలక సూత్రాలని మన ఆత్మీయ జీవితంలో ఇంప్లిమెంట్ చేయడానికి మూడు కీలక సూత్రాలు ఈ యొక్క వాగ్దానంలో ఉన్నది. ఫస్ట్ ఏంటంటే నిరీక్షణ గలవారై సంతోషించుచు, నిరీక్షణ గలవారై సంతోషించుచు. నిరీక్షణ గలవారై సంతోషించడానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏమిటంటే, అబ్రహాము డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు అటు రోడ్డుగా ప్రయాణమై వెళ్తున్నప్పుడు అబ్రహాము విందు ఏర్పాటు చేస్తాడు. విందు ఏర్పాటు చేసినప్పుడు వారు ఒక వాగ్దానం వారికి చెబుతారు, మీకు మంచి సంతానం అనేది అనుగ్రహించబడుతుంది అని చెప్పినప్పుడు శారాయి నవ్వుతుంది. ఎందుకంటే ఆమె వృద్ధురాలు, ఆమె యొక్క గర్భసంచి అనేది ఉడికిపోయింది, వృద్ధురాలు, ఈ వయసులో మాకు పిల్లలు పుడతారా అని ఆమె సందేహించింది. కానీ అబ్రహాము ఇరవై ఐదు సంవత్సరాలు నిరీక్షణ గలవారై సంతోషించుచు, నిరీక్షణ గలవాడై సంతోషించుచు ఆ వాగ్దానం యొక్క నెరవేర్పు కొరకు అబ్రహాము ఎదురు చూచాడు. ఈ మొదటి పాయింట్ చూసినట్లయితే నిరీక్షణ గలవారై సంతోషించుడు. ఇది అబ్రహాం జీవితంలో హండ్రెడ్ పర్సెంట్ నెరవేరింది. నిరీక్షణ గలవాడై సంతోషించాడు. విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించు వాడైన యెహోవా వైపు నిరీక్షణ ఉంచి సంతోషించాడు. చివరికి అబ్రహాము వంద సంవత్సరాల ప్రాయములో ఉన్నప్పుడు దేవుడు వారికి ఒక అందమైన కుమారుని ఇచ్చాడు. ఆ కుమారుడి పేరు ఏం పేరు? ఇస్సాకు. రెండో పాయింట్ మనం చూసినట్లయితే శ్రమయందు ఓర్పు గలవారై, శ్రమయందు ఓర్పు గలవారై, శ్రమయందు ఓర్పు గలవారై అంటే పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే చాలా మంది ప్రవక్తలేమి, విశ్వాసులేమి, యెహోవాయందు భయభక్తులు గలవారేమి శ్రమయందు ఓర్పు గలవారై శ్రమయందు ఓర్పు గలవారై ఉన్నారు. ఉదాహరణ మనం చూసినట్లయితే ఇశ్రాయేలు జనాంగము అరణ్యములో ప్రయాణమై వెళుతున్నప్పుడు వారు ఏం చేశారంట చూడండి. రెండో పాయింట్, శ్రమయందు ఓర్పు గలవారై ఉన్నారు. అనేకమైన శ్రమలు వచ్చినప్పటికీ కొంతమంది గుంపు ఏమో సణుక్కుంటున్నారు, కొంతమంది గుంపు ఏం చేస్తున్నారు, ఓర్పు కలిగి ఉన్నారు. ఎందుకు? దేవుడు వాగ్దానం చేసిన పాలు తేనెలు ప్రవహించే దేశానికి నడిపించుకు వెళ్తాడని ఓర్పు కలిగి ఉన్నారు. తర్వాత మనం చూసినట్లయితే ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి. ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఎవరంటే యేసుక్రీస్తు వారే. యేసుక్రీస్తు వారి యొక్క జీవితంలో మనం చూసినట్లయితే, మీరు క్షుణ్ణంగా పరిశీ పరిశీలించినట్లయితే సువార్తల్లో యేసుక్రీస్తు వారు పరిచర్య చేసి అరణ్యములోకి దూరముగా వెళ్ళి ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉన్నటువంటి వ్యక్తి యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారి యొక్క జీవితంలో మనం ఏం నేర్చుకోవాలంటే ప్రార్థనలో ఏ విధంగా పట్టుదల ఉండాలో యేసుక్రీస్తు వారి యొక్క జీవితంలో మనము నేర్చుకోవాలి. నిజంగానే ప్రియమైన సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు వారు పరిచర్య చేస్తున్నంత కాలము దూరముగా అరణ్యంలోకి వెళ్ళి తండ్రి అయిన దేవునితోటి సహవాసము చేసేవాడు. ఏ విధముగా? ప్రార్థన యందు పట్టుదల కలిగి సహవాసం అనేది చేస్తూ దేవునితో సన్నిహిత సంబంధాన్ని పెంచుకుంటూ వచ్చాడు. చివరికి యేసుక్రీస్తు వారు సిలువేయబడతబోతున్నాడు అనంగా గెత్సెమనే వనములో మోకరించి ఏ విధముగా ప్రార్థించాడంటే ఆయన యొక్క చెమట ద్వారా, చెమట ధార రక్త బిందువు వలె మారే విధముగా ప్రార్థించాడు. ఎందుకు? ప్రార్థనలో పట్టుదల. వై ఆ పట్టుదల దేనికి? అయ్యో, అనేకమైన లోక శ్రమల భారము నా మీద మోపబడి ఉన్నదే, ఆ యొక్క భారాన్ని మోయాలంటే నా శక్తి సరిపోదు, అయినప్పటికీ నా ప్రార్థన పట్టుదల ద్వారా, నా ప్రార్థన శక్తి ద్వారా ఆ లోక పాపాలు నేను మోస్తాను, సిలువ మరణాన్ని తట్టుకుంటాను అని యేసుక్రీస్తు వారు సిలువ బట్టని ముందు సిద్ధపాటు కలిగి ఉన్నాడు. ఏ విధమైనటువంటి సిద్ధపాటు కలిగి ఉన్నాడు? ప్రార్థన పట్టుదల సిద్ధపాటు కలిగి ఉన్నాడు. చూడండి, యేసుక్రీస్తు వారు ఒక్క మాట అంటే యెహోవా దేవుడు ఏం చేస్తాడంటే ఒక వ్యూహాన్ని, సైన్యాన్ని పంపిస్తాడు. కానీ యేసుక్రీస్తు వారు దాన్ని ఉపక్రమించాడు. యేసుక్రీస్తు వారు దాన్ని నిర్లక్ష్యం చేసి, నెగ్లెక్ట్ చేసి ఏం చేశాడు? ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉన్నాడు. యేసుక్రీస్తు వారు తండ్రి యొక్క సహాయం కోరుకోవడం విడిచిపెట్టి ప్రార్థన యందు బహుగా పట్టుదలగా ప్రార్థన చేసి శిలువ మరణాన్ని జయించి ఆ శిలువలో తన రక్తము కార్చి ఆ రక్తము ద్వారా మనకి పాప క్షమాపణ అనేది అనుగ్రహించాడు. మన పాపాలు శుభ్రంగా శిలువ రక్తంలో కడిగి వేశాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ వాగ్దాన సందేశంలో చెప్పబడినట్లుగా నీ ఆత్మీయ జీవితంలో నీవు ఉన్నావా లేదా ఒకసారి నిన్ను నీవు పరీక్షించుకో. లేని యెడల దేవుని అడగయ్యా, ఈరోజు వాగ్దాన సందేశంలో నువ్వు చెప్పావు కదయ్యా, ఏమని చెప్పాడు? నిరీక్షణ గలవారై సంతోషించుడి అన్నావు కదయ్యా, శ్రమ యందు ఓర్పు గలవారై ఉండమని చెప్పావు కదయ్యా, ప్రార్థన యందు పట్టుదల కలిగి అని చెప్పావయ్యా. ఈ మూడు సూత్రాలు, ఈ ప్రీషియస్ ఫార్ములా స్పిరిచువల్ లైఫ్ లో నాకు నేర్పయ్యా, నా గురువు నువ్వే నాకు నేర్పయ్యని ఎప్పుడైతే నువ్వు అడుగుతావో యెహోవా దేవుడు నీకు నేర్పిస్తాడు. అప్పుడు నీవు విస్తారముగా ఆశీర్వదించబడతావు. చదవబడినటువంటి వాగ్దాన సందేశము యెహోవా దేవుడు మన యొక్క జీవితంలో నెరవేర్చును గాక. మరొకసారి మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. అనుదినము మీ అనుదిన ప్రార్థనలో మా కొరకు ప్రార్థన చేయండి. మీకేమైనా ప్రార్థన అవసరతలు ఉన్నాయా మాకు షేర్ చేయండి. మా mobile number nine five zero two one nine eight zero double one nine six one eight four six five double seven six. మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. రేపు మరో నూతన వాగ్దానంతో మరలా కలుసుకుందాం.